నేపాల్లో రుద్రాక్ష సంత అంటే మామూలుగా ఉండదు. చూస్తున్నారు కదా, కొన్ని వందల మంది గుంపులు గుంపులుగా ఉండి రుద్రాక్షలన్నీ బేరమాడుకుంటూ తీసుకుంటారు. ఇప్పుడు కొత్తగా ఒక పెద్ద గ్యాంబ్లింగ్ తయారైంది. ఏంటంటే ఒక రుద్రాక్ష పండు ఏదైతే కనపడుతుందో
రుద్రాక్షలు కూడా వేలంపాట్లాడి జరుగుతున్నది. ఎలాగంటే ఒక రుద్రాక్ష పండుని కోస్తారు, పెద్ద రుద్రాక్ష పండుని.
అది ఎన్ని ముఖాల రుద్రాక్ష అనేది మనకి ఒక అందాజ అనేది ఉంటుంది. ఆ రుద్రాక్ష పైన చిన్న చిన్న గుబ్బల్లాగా ఉంటాయి. ఆ కౌంట్ ప్రకారంగా రుద్రాక్ష ఎన్ని ముఖాలు అనేది తెలిసిపోతుంది మ్యాక్సిమం. ఇది సపోజ్ ఇది 13 ముఖాలే వాస్తవికంగా, కానీ ఇది 14 ముఖాలు అండి. ఇది 1.5 లక్షల వరకు ఉంటుంది ఈ సైజు రుద్రాక్ష అంటారు. వాస్తవమే ఆ సైజులో ఉంటే కనుక rudraksha 1.5 లక్షల వరకు ఉంటుంది 14 ముఖాలు అనేది. కానీ అది కౌంట్ వచ్చేసి రుద్రాక్ష ఓపెన్ చేసిన తర్వాత అది 13 ముఖాలు అయితే దాని విలువ మీకు 25% కూడా ఉండదు. పాయింట్ అర్థమైంది కదా. మీకు 100 రూపాయలు పెట్టి పెట్టిన రుద్రాక్ష 25 రూపీస్ కూడా వాల్యూ ఉండదు, అంత వాల్యూ డౌన్ అయిపోతుంది. అంటే రుద్రాక్షలు అనేవి ఈ విధంగా కూడా గ్యాంబ్లింగ్ చేస్తున్నారు అక్కడ. ఈ పెద్ద రుద్రాక్షని నాకు అంటగడదాం అనుకున్నారు, కాకపోతే ఇవన్నీ మనకు తెలుసు కాబట్టి సరేనయ్యా రేపు వస్తాను ఉంటే కనుక అని చెప్పాను. అలాగే ఇప్పుడు మీరు దర్శనం చేసుకున్నది 14 ముఖాల రుద్రాక్ష. చాలా చాలా అరుదైనటువంటి అద్భుతమైనటువంటి 14 ముఖాల rudraksha, కలెక్షన్ rudraksha. ఇంతకుముందు మనం పండు చూసాం చూసారా, అది సూపర్ కలెక్షన్ అన్నమాట.
సాక్షాత్ శివస్వరూపమైనటువంటి 14 ముఖాల రుద్రాక్షని ఇప్పుడు తీసుకోబోతూ ఉన్నాం.
మనకు తెలిసినటువంటి వ్యక్తి ఇలాగే ఒక రుద్రాక్ష, పెద్ద రుద్రాక్ష పండును కొనుక్కున్నాడు. 14 ముఖాలేమో అని చెప్పేసి 1,00,000 రూపాయలు ఇచ్చి కొనుక్కున్నాడు. కనీసం అంతో ఎంతో 25% ఎంతో కొంత ప్రాఫిట్ ఉంటుంది అనుకున్నాడు. అది ఒలిచి చూస్తే చాలా పెద్ద రుద్రాక్ష, కానీ 13 ముఖాలు. అతనికి వాల్యూ 75% తగ్గిపోయింది, 70 నుంచి 75. నష్టాలు ఇలా కూడా ఉంటాయి, చూసుకొని జాగ్రత్తగా తీసుకోవాల్సి ఉంటుంది రుద్రాక్ష అనేది.